మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు, ఆయన గురించి ఎన్నికల ముందు ఈయన ఎక్కడి నుంచో వచ్చారు, కడప నుంచి వచ్చారు, పారిశ్రామికవేత్త, ఈయనకి అసలు రైతుల సమస్యల గురించి ఏం తెలుసు, అసలు ఈయనకి రైతుల గురించి ఏం తెలుసు, ఈయనకి పోలవరం గురించి ఏం మాట్లాడతారు, అసలు గెలిచిన తర్వాత ఇక్కడ ఉంటారో ఉండరో లాంటి అనేకమైనటువంటి అపోహలు కలిగించారు ఈ వైసీపీ నాయకులు. కానీ ఈరోజు మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు ఆయన మేధాశక్తితో పార్లమెంట్లో రైతుల్ని ఆదుకునే ఒక జీవోను విడుదల చేయించగలిగారు. ఈ ఒక్క విషయం చాలు రైతుల పట్ల కానీ ఈ వైసీపీ నాయకులు ఎన్ని అపోహలు కలిగించినా కూడా అవేమీ లెక్క చేయకుండా తనని అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఏలూరు ప్రజల ఏలూరు పార్లమెంటు ప్రజల పట్ల కానీ ఆయనకి ఎటువంటి విశ్వాసంతో ముందుకెళ్తున్నారు అని చెప్పడానికి ఈ ఒక్క విషయం చాలు. ఈ నెల పదో తారీఖున దేవరపల్లిలో పొగాకు టీఐఐ రైతుల అవార్డుల ఫంక్షన్కి ఆయన ఒక ముఖ్య అతిథిగా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినటువంటి మన ఎంపీ గారికి పుట్టా మహేష్ కుమార్ గారికి అక్కడ రైతులందరూ కూడా వాళ్ళ కష్టాలను చెప్పుకోవటం జరిగింది. గతంలో వచ్చినటువంటి మిచాంగ్ తుఫాను వల్ల పంటను కోల్పోయి వాళ్ళు ఎంత తీవ్ర నష్టానికి గురయ్యారు, ఆ నష్టాన్ని అధిగమించడం కోసం ప్రభుత్వం ఇచ్చిన అనుమతి కంటే కూడా ఎక్కువ విస్తీర్ణంలో పంట పండించుకున్నామని, ఎలాంటి పెనాల్టీలు లేకుండా ఆ పంటను కొనుగోలు చేయాలని, అదనంగా పండించినటువంటి పంటను కొనుగోలు చేయాలని వాళ్ళ కష్టాలను చెప్పుకొని అక్కడ ఎంపీ గారిని కోరటం జరిగింది. వాళ్ళ కష్టాలని అర్థం చేసుకున్నటువంటి మన పుట్ట మహేష్ కుమార్ గారు వెంటనే స్పందించి మీకు నేనున్నాను, ధైర్యంగా ఉండండి అని వాళ్ళకి భరోసా ఇవ్వటమే కాకుండా వెంటనే దాని ఆచరణలో పెట్టి కేంద్రం వద్దకు వెళ్ళి సంబంధిత మంత్రులతో వ్యక్తిగతంగా కలిసి ఇది వాళ్ళ యొక్క సమస్యని వివరించి చెప్పి వాళ్ళని ఆదుకోవాలని ఆయన కోరటం జరిగింది. వెంటనే స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వం అధీకృత ప్లాట్ఫారాలపైన ఎలాంటి పెనాల్టీ లేకుండా పొగాకు రైతులు అమ్ముకోవటానికి, అదనంగా పండించినటువంటి పంటను అమ్ముకోవటానికి, అలాగే వ్యాపారస్తులు కొనుగోలు చేసుకోవటానికి అనుమతినిస్తూ, అలాగే పొగాకు రైతులు లైసెన్స్ ఉన్నటువంటి ఒక పొగాకు రైతు ఇప్పటి వరకు ముప్పై ఐదు క్వింటాలు పండించుకునే అనుమతి ఉంది. ఇప్పటి నుంచి దానిని నలభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు క్వింటాల వరకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర కేంద్రంతో పోరాడి ఒక జీవోని రిలీజ్ చేయించగలిగారు మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు. దీంతో రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనకి కష్టం వస్తే మన కోసం నిలబడటానికి మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు ఉన్నారు అనేది ఇప్పటికే మొన్న గెలుపుతో అర్థమైంది. ఈరోజు అది మనకి మరింత బలపడింది అని రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే పోలవరాన్ని గురించి కూడా ఇప్పటికే ఆయన గతంలో ఎన్నికల ముందే మాట్లాడారు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి ఎన్నికల ముందే చెప్పడం జరిగింది. ఇప్పటికే పార్లమెంట్లో దాని విషయంపై ఆయన గళాన్ని కూడా విప్పటం జరిగింది.
ఆ పోలవరం గురించి మొన్న బడ్జెట్ సమావేశాల్లో నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. పోలవరం పూర్తిగా కేంద్రం బాధ్యత తీసుకుంటుంది, పూర్తి చేసి తీరుతుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే పామాయిల్ రైతులకు కూడా ఆయనకు మొన్న మాట ఇవ్వటం జరిగింది, పామాయిల్ రైతుల సమస్యలను కూడా నేను పరిష్కరిస్తాను అని. ఈరోజు పొగాకు రైతుల సమస్యను ఏ విధంగా అయితే పరిష్కరించారో అతి త్వరలో అదే విధంగా పామాయిల్ రైతుల సమస్యను కూడా ఖచ్చితంగా పరిష్కరించగల సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి మన పుట్టా మహేష్ కుమార్ గారు. అంతేకాదు, గతంలో ఎన్నికల ముందు మనకు ఆయన ఏమేమైతే హామీ ఇచ్చారో, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, మరి ముఖ్యమైనటువంటిది ఇది మన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఆయన ఒక వ్యాపారవేత్తగా ఆయనకు ఆయనకున్నటువంటి విస్తృత పరిచయాలతో ఈరోజు కొన్ని కంపెనీల అధిపతులతో ఆయన మాట్లాడి మన ఏలూరు పార్లమెంటు పరిధిలో మన విద్యార్థులకి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం రేపు వచ్చే నెల నుంచి ప్రతి వారం లేదా ప్రతి పదిహేను రోజులకు ఒక డ్రైవ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కొన్ని వేల మంది నిరుద్యోగులకి ఉద్యోగాల అవకాశాలు కల్పించగలరు మన ఎంపీ గారు. అంతేకాదు, మన ఏలూరు పార్లమెంటు రూపురేఖలు మారుస్తానని కూడా ఆయన మనకు మాట ఇవ్వటం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన ఏమేమైతే మాటిచ్చారో వాటన్నిటినీ చేయగల సామర్థ్యం, మేధాశక్తి కలిగిన ఉన్నత విద్యావంతుడు మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు. కాబట్టి ఈరోజు చాలా సంతోషంతో రైతులందరి తరఫున మన ఎంపీ గారికి, పుట్టా మహేష్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you M P sir. మీరు ఇలాగే మన ప్రజలపైన, ఏలూరు పార్లమెంటు ప్రజలపైన మీరు చూపిస్తున్నటువంటి, మీరు కనపరుస్తున్నటువంటి ప్రేమ మన ఏలూరు పార్లమెంటు దేశంలోనే గుర్తింపు కలిగిన పార్లమెంటుగా మన పార్లమెంటు రూపురేఖలు మారుస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ సునీత ఉన్నమట్ల.